నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నగరంలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ లేకుండా అరికడదాం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. మీ భద్రత మా బాధ్యత అనే విధానంలో కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందించే దిశలో అడుగులు వేయటం లక్ష్యంగా పనిచేస్తామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హామీ ఇచ్చారు. స్థానిక తొమ్మిదవ డివిజన్ బర్మా కాలనీలోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయం పక్క రోడ్లో పోలీసులు, మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన మీ భద్రత మా బాధ్యత కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ మీ పిల్లల భవిష్యత్తు కోసం కూటమి ప్రభుత్వానికి మహిళలు పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి గెలిపించడం జరిగిందన్నారు. ఎన్నికల ప్రచార సమయంలో ఇంటింటికి తిరిగినప్పుడు మహిళలు పిల్లల భవిష్యత్తు కోసం కోరటం జరిగిందని, అదే అంశాన్ని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందని తెలిపారు. ఆ దిశలో అడుగులు వేస్తూ మీ భద్రత మా బాధ్యత అనే కార్యక్రమానికి నేడు శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. మీ భద్రత కల్పించడంలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి, ఆకతాయిల ఆగడాలు అరికట్టడం వంటి అనేక అంశాలు ముడిపడి ఉన్నట్లు శ్రీనివాస్ తెలిపారు. మీకు ఎటువంటి సమస్య వచ్చినా నాయకులు అందుబాటులో ఉంటారని, వారు సరిగ్గా స్పందించకపోతే నేరుగా నా number eight six nine three nine three four five six సెవెన్కు phone చేయవచ్చని ఎమ్మెల్యే శ్రీనివాస్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Prakash Nagar C I K V S Satyanarayana, excise C I Nixon, నగర మహిళా కమిటీ అధ్యక్షురాలు కోసూరి చండీప్రియ, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రే శ్రీనివాస్, నగర టీడీపీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధ, కార్యనిర్వాహక కార్యదర్శులు మరుకుర్తి రవి యాదవ్, కంటిపూడి శ్రీనివాస్, రాజమండ్రి పార్లమెంట్ కమిటీ అధికార ప్రతినిధి కుచ్చర్లపాటి విశ్వనాథరాజు, మహిళలు తదితరులు హాజరయ్యారు.
చూశాను, ఆడవాళ్ళకి మండింది, చితక్కొట్టి అక్కడ ఎలక్ట్రికల్ పోలికి వాళ్ళని కట్టేసి పోలీస్ స్టేషన్కి అప్పచెప్పారు. అంటే మహిళా శక్తి తలుచుకుంటే ఏదైనా సాధించగలుగుతారు. అలాగని మిమ్మల్ని కొట్టమని నేను చెప్పట్లా. మీరు ఎక్కడ జరిగితే సంఘటన అది తెలియచేయండి. ఎలా తెలియచేయచ్చని మీరు అడగచ్చు. మీకు దానికోసమే ఇక్కడ మీ పరిధిలో ఉన్న ప్రకాష్ నగర్ సిఐ గారు వచ్చారు. ఇంకొక ప్రధానమైన అంశం నాటు సారా. ఈ ఐదు సంవత్సరాలు విచ్చలవిడిగా అమ్మారు. ఎన్నిసార్లు కంప్లైంట్లు పెట్టినా వారు చెప్పడం, వారు మళ్ళీ ఆ నిమిషం ఆపడం, అధికార పార్టీ వారి అండదండలతో మళ్ళా కొనసాగుతూనే ఉన్నాయి. మేమైతే స్పష్టంగా హామీ ఇస్తా ఉన్నాం, మాకు ప్రజలు ముఖ్యం, ఎన్డీఏ కూటమికి ఇచ్చిన హామీలు ముఖ్యం. ఈ కార్యక్రమంలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఏరివేత కార్యక్రమంలో ఈ నాటుసారా కాసేవారు గాని అమ్మేవారిని ఏరివేత కార్యక్రమంలో ఎవరైనా మా పార్టీ వారు ఉన్నా, అది తెలుగుదేశం, బీజేపీ, జనసేన వారైనా ఉపేక్షించమని చెప్పి వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మాట మీద నిలబడే పార్టీ ఈ ఎన్డీఏ కూటమి. మీద అర్థం చేసుకోండి. మేమింత ధైర్యంగా మాట్లాడుతా ఉన్నాం. రాజకీయంగా ఉంటే కొన్ని అటు ఇటుగా చేయవలసిన పరిస్థితులు వస్తాయి, కానీ మేము దాని గురించి ఆలోచించట్లా. నాయకులందరూ ఒకే మాట మీద వచ్చాం. మనకి డెబ్బై రెండు వేల మెజార్టీ, రాజమండ్రి చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా డెబ్బై రెండు వేల మెజార్టీ అంటే చిన్న విషయం కాదు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి యాభై వేలు వచ్చినాయి అంటే మనకు వచ్చిన మెజార్టీ అన్ని ఓట్లు కూడా వైసీపీ పార్టీ వాళ్ళకి రాలా. మేనిఫెస్టోలో ప్రధానంగా బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ రహిత రాజమండ్రిని స్థాపించడానికి కృషి చేస్తానని చెప్పి ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఈ అంశం చాలా కీలకమైనది. క్యాన్వాసింగ్ లో ఎక్కడికి వెళ్ళినా మహిళలు వచ్చి చెప్పేవారు, సార్ రాత్రి ఎనిమిది తర్వాత బయటికి వెళ్ళలేకపోతా ఉన్నాం, మా మగవారి ఇంటికి వచ్చేంత వరకు కూడా భయం భయంగా ఉంటా ఉంది, పిల్లల్ని కొంతమంది చెడు స్నేహాలతో పాడు చేస్తా ఉన్నారు, చైన్ స్నాచింగ్ అవుతా ఉంది, బైకులు పోతా ఉన్నాయి, వీళ్ళపైన మనం ఏం చేయలేమని అడిగినప్పుడు మనం మేనిఫెస్టోలో చాలా ధైర్యంగా పెట్టాం, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ రహిత నగరం కింద తీర్చిదిద్దుతామని. చెప్పడం చాలా సులువు, కానీ దాన్ని ఆచరణలో పెట్టాలంటే ఒక కార్యక్రమం కింద తీసుకువెళ్ళాలి. ఆ కార్యక్రమంలో ప్రధానమైన బాధ్యత మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు అని అంటే ఆలోచనలో పడద్దు, మీరేమి మిమ్మల్ని పట్టుకోమని నేను అనట్లా, మీరు పట్టుకోక్కర్లేదు, కానీ జరుగుతున్నప్పుడు తెలియచేయండి. మీకు బాధ్యత ఉంది. ఎవరో ఒకరి ఇంటికి ఇబ్బంది కలుగుతా ఉంటే వాడింటికే కదా అని అనుకుంటారు, అది రేపు మీ ఇంటి వరకు సమస్య వచ్చే పరిస్థితులు ఉన్నాయి. చూస్తా ఉన్నాం. మొన్న కొత్తపేటలోని సోవాలమ్మ గుడి ఉంటుంది, అక్కడ అదే పని మీద మహిళల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు.